జనగామ జిల్లాలో ఓ వికలాంగుడు నిరసనకు దిగాడు. బచ్చన్నపేట మండలం అలింపూర్ గ్రామానికి చెందిన పాకాల రమేష్ అనే వ్యక్తికి గత 3 సంవత్సరాలుగా pension రాకపోవడంతో తీవ్ర ఆవేదనకు గురయ్యాడు. దీంతో తనకు న్యాయం చేయాలంటూ పెట్రోల్ బాటిల్తో కలెక్టర్ కార్యాలయంలో ఆందోళన చేపట్టాడు. అప్రమత్తమైన పోలీస్ సిబ్బంది రమేష్ను అదుపులోకి తీసుకున్నారు.
దాని గురించి చూసుకొని చేసుకో లోన్ గురించి. 2021 12 నెల 27 తారీఖు యాక్సిడెంట్ అయిందయ్యా. సర్టిఫికెట్ 2022 9 నెలల నాకు సర్టిఫికెట్ వచ్చిందయ్యా. సర్టిఫికెట్ వచ్చినాక నెలకే రాపించిన పింఛను, 10 నెలలు రాపించిన, 2022 10 నెలల పింఛను రాపించిన. ఇగో మరి ఏది ఈ సర్టిఫికెట్ కావాలంటే కూడా తెచ్చిన, కులం సర్టిఫికెట్, ఆదాయ సర్టిఫికెట్ కావాలంటే కూడా తెచ్చి అప్లికేషన్ పెట్టిన. ఇవి కూడా ఒక 10 రోజుల్లో తెచ్చిన. ఇవి రెండు తెచ్చినాక రాపిస్తే ఇంతవరకు ఏది లేదయ్యా. అడిగితే ఏం చెప్తున్నారు, పైనుంచి రాంది మేమేం చేయాలి, ఈ నుంచి రాంది మేమేం చేయాలి. కొన్నేళ్ళ నుంచి కొత్త పింఛన్ అంటే అయ్యా మంచిగున్నోనికి వస్తుందయ్యా, నాకు మొత్తమే గతి లేదు, నేను ఏం చేసుకొని బతకాలి ఏమన్నా అని ఇలా ఏదన్నా ఒకటి తెలిపోవాలని వచ్చిన.